Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు గైస్? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే ఫుల్ వరకు చూడండి. ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి మన ఛానల్ రీచ్ అయితే అవుతుంది. ఖచ్చితంగా వీడియో చూడండి, లైక్ అయితే చేయండి. ఖచ్చితంగా మీకు వీడియో నచ్చుతుంది. సో ఈరోజు ఏంటి అంటే నా birthday అనమాట. బర్త్డేకి సరదాగా అలా బయటకు వెళ్తున్నాం ఈరోజు. కేక్ కటింగ్ కూడా బయటే చేస్తున్నాం. మా వారైతే రెస్టారెంట్కి తీసుకెళ్తున్నారు ఈరోజు. రెస్టారెంట్లో ఏం తింటాము, అక్కడ కేక్ కటింగ్ అయితే ఎలా చేస్తాము, అవన్నీ కూడా వీడియోలో చూపిస్తాను. సో ఈరోజు అయితే ఇప్పుడు తాడేపల్లిగూడెం అయితే వెళ్తున్నాం అనమాట. మాకు దగ్గరలో తాడేపల్లిగూడెమే ఉంటుంది. అక్కడే మాకు అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. మేము షాప్స్కి వెళ్ళాలన్నా సరే, మాకు ఏమైనా పని ఉన్నా కూడా ఇక ప్రతి ఒక్కటి కూడా మాకు తాడేపల్లిగూడెంలో అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో మేము అన్నీ కూడా ఇక్కడే తీసుకుంటాము. ఇప్పుడైతే తాడేపల్లిగూడెం వెళ్తున్నాము. ఇక్కడే మధ్యలో కేక్ కూడా తీసుకుంటాము. ప్రజెంట్ అయితే వెళ్తున్నాము పిల్లల్ని తీసుకొని. మాతో పాటు కీర్తి కూడా వస్తుంది. కీర్తి మేమందరం కలిసి వెళ్తున్నాం. ఇదేనండి బేకరీ షాపు. ఇక్కడే తీసుకుంటారు మా వారు. మా ఇంట్లో ఏ చిన్న అకేషన్ జరిగినా కూడా ప్రతి ఒక్కటి ఇక్కడే తీసుకుంటాం మేము. ఇక్కడ మాకు అంతా కూడా చక్కగా తగినంత రేటు కూడా ఇస్తాడనమాట అతను. మళ్ళీ అది కేక్ తీసుకొని వెళ్తున్నాం. ఇక దారిలో ఎక్కడ అసలు ఇక ఏమీ చిన్న షాపింగ్ కూడా ఏమీ చేయించలేదు. అప్పటికే లేట్ అయిపోయింది. 7:30 are 7 అట్లా అవుతుంది. పిల్లలతో కదండి, ఇద్దరు చిన్నపిల్లలతో కదా ఇబ్బంది అవుతుందని ఇంకెక్కడ కూడా ఆగకుండా ఓన్లీ ఇక వెళ్ళి ఆ ఫుడ్ తిని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసాం అంతే. ఏమీ షాపింగ్ కూడా ఏమీ చేయలేదు. సో వెళ్తున్నాము. ఇప్పుడైతే మా వారికి బాగా తెలిసిన రెస్టారెంట్ అనమాట ఇది. మేము ఎప్పుడు కూడా ఇక్కడికే వస్తాము. ఫుడ్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయనకి ఫ్రెండ్ అనమాట ఈ రెస్టారెంట్ మేనేజరు. సో అందుకని ఎప్పుడు ఇక్కడికే వస్తాం మేము. రెస్టారెంట్ పేరు అయితే మాయా బజారు. ఎవరైనా తాడేపల్లిగూడెం దగ్గరలో ఉంటే కనుక ఒకసారి విజిట్ అయితే చేయండి, చాలా బాగుంటాయి అన్నీ కూడా. సో ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం. సో ఇది ఎంట్రన్స్ అనమాట, బయట రెస్టారెంట్కి ఎంట్రన్స్ ఇది. మా వారు బాబు అయితే వెళ్తున్నారు చూడండి. సో వెళ్తున్నాము. అన్నీ కూడా తినకూడదు కండి, నాకు చిన్న పాప కాబట్టి అంటే అన్నీ ఏమీ తినలేదు, కానీ ఒక బిర్యానీ ఒకటి తిన్నాం మేము. అది కూడా ఓవర్గా తినకూడదు కదా, నేను చంటిబిడ్డ తల్లిని కాబట్టి ఓవర్గా తినలేదు ఏమి, జస్ట్ అలా తిన్నాను అంతే. పాపకి 10th month ఇప్పుడు. 1 ఇయర్ అన్నా వచ్చే వరకు కూడా కొంచెం పత్తం కట్ట అలాంటివి చేస్తే కొంచెం మంచిది కాబట్టి చేస్తున్నాను.
చూస్తూ ఇక్కడైతే కూర్చోవడానికి సిట్టింగ్ కింద ఉంది, చైర్స్ ఉన్నాయి. మా వారైతే పిల్లలతో ఈజీగా ఉంటుంది కదా, ఇబ్బంది లేకుండా కూర్చొని తినడానికి కూడా బాగుంటుందని ఇట్లా ఈ ప్లేస్ అయితే ఎంచుకున్నాము, ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడైతే కేక్ కట్ చేస్తున్నాము. ఇప్పుడు కేక్ తీసుకొచ్చారు, ఆ కేక్ కట్ చేస్తున్నాం పిల్లలతోటి చూడండి. వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ అయితే చేయట్లేదండి. ప్లీజ్ ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియో అయితే రీచ్ అవుతుంది. సో కొత్తగా చూసేవాళ్ళు కూడా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా వీడియోనైతే. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుంది. 408 అట్లా సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు ప్రజెంటు. ఇంకా పెరగాలని, ఇంకా కొంచెం నా ఛానల్ కూడా గ్రోత్ అవ్వాలని నేనైతే ఆశిస్తున్నాను. ఖచ్చితంగా అయితే వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకుండా లైక్ చేయండి. ఇక్కడైతే చికెన్ సూప్ అయితే ఆర్డర్ చేశారు. కేక్ కట్ చేసేలోపు ఆర్డర్ అయితే ఇచ్చారు, చికెన్ సూప్ వచ్చింది, అదైతే తాగాము. తర్వాత మండి బిర్యానీ అయితే ఆర్డర్ చేశారండి. మండి బిర్యానీ ఫస్ట్ టైం అండి నేనైతే తినడం. మండి బిర్యానీ ఎప్పుడూ తినలేదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ రెస్టారెంట్లో అయితే నాకు ఇక్కడే ఎక్కువ తింటాం మేము, చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఒక్కసారి వచ్చి విజిట్ అయితే చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నీ కూడా. పిల్లలకైతే ఇంటి దగ్గరే నేను పెరుగుతో తినిపించేశాను, ఇద్దరికీ కూడా ఇంటి దగ్గర పెట్టేసి తీసుకొచ్చాము. సో మేమైతే తింటున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారా, పీసులు కూడా చాలా బాగా ఫ్రై అయ్యాయి, అన్నీ కూడా చాలా అయితే టేస్ట్గా ఉన్నాయండి. ఇదే విధంగా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. ఖచ్చితంగా నా ఛానల్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు పెడతా ఉంటాను. అలాగే కొద్ది రోజుల్లో మా తమ్ముడిది పెళ్ళి కూడా అయితే ఉంది. ఆ పెళ్లి వీడియో కూడా నేనైతే మీకు సెండ్ చేస్తాను చూడండి. ఆ స్టార్టింగ్ నుంచి ఏమేమైతే పనులు చేస్తారో అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. మా అమ్మ వాళ్ళు ఊరు వెళ్తాం మేము, అక్కడైతే మ్యారేజ్ అయితే అక్కడ జరుగుతుంది. సో ఆ వీడియోలు కూడా మీకు ముందు ముందు వస్తాయి, ఖచ్చితంగా అవి కూడా చూడండి. అలాగే మా అమ్మగారు పెట్టిన ఆవకాయ పచ్చడి వీడియోలు అవి కూడా పెట్టాను, షార్ట్ల్లో పెట్టాను పట్టిన పచ్చడిని. తర్వాత తిరగలిపే వీడియో కూడా అది కూడా పెట్టాను పచ్చడిది, అది కూడా ఖచ్చితంగా వీడియోని అయితే చూడండి. తర్వాత ఇక్కడైతే అయిపోయిందండి, తినేసాము. తర్వాత మా బావగారు వాళ్ళ బాబుకి నాని అండి, తన కోసం కూడా మేము పార్సిల్ అయితే వెనక్కి తీసుకెళ్తున్నాం మళ్ళీ ఇంటికి. కేక్ కటింగ్ అంతా కూడా అయిపోయింది. ఇదైతే ఇక్కడ మేము వెళ్ళే దారిలో, తాడేపల్లిగూడెం వెళ్ళే దారిలో నిట్ కాలేజ్ అయితే ఉంటుంది. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, చదువుకున్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది అనమాట. సో ఇది ఆ కాలేజ్ అనమాట. మాకు వెళ్ళే దారిలో, మా ఊరికి వెళ్ళే దారిలో అయితే వస్తుంది అనమాట ఇది.
సో ఇప్పుడైతే వెనక్కి వెళ్ళిపోతున్నాము, అయిపోయింది. ఇక్కడైతే ఇవన్నీ చూడండి, పక్కన మా దారంటా వెళ్ళే పొడవంతా కూడా ఏదో ఒక షాపులు ఉంటూనే ఉంటాయి మా ఊరు.
సో ఇదండి ఇవాళ వీడియో. ఇంటికైతే ఇంకా తిరిగి వచ్చేసాము. Thank you for watching. Please subscribe my channel.